తరుణ్ గారు పది అయిపోయింది సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకు అందరు ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని బట్టుకు అందరూ ట్రాల్ అది పర్ఫెక్ట్ అంతది సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి తప్పదిండ్రెడ్ పర్సెంట్ తప్పు మీరు చచ్చా బుద్ది సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్న ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు సార్ మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది

नाही ना अलवटले अदे अलवटला <laughs>